పేరుతో ప్రజలను మోసం చేసిందన్నారు మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి. కోళ్ల ఫారాలు, మూతపడ్డ రైస్ మిల్లుల్లో గురుకుల పాఠశాలలను మొక్కుబడిగా నిర్వహించారని మండిపడ్డారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూళ్లను ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తోందని చెప్పారు. ఖమ్మం జిల్లా కూసుమంచి మండల కేంద్రంలో పర్యటించిన మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కళ్యాణ లక్ష్మి చెక్కులను పంపిణీ చేశారు. అలాగే సిఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో 8వ తరగతి విద్యార్థినులకు సైకిళ్లను మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అందజేశారు.
ఇంటిగ్రేటెడ్ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ పేరుతో అన్ని కులాలు, అన్ని మతాలు పిల్లలు చిన్నతనం నుంచే కులాలకు మతాలకు అట్రాక్ట్ కాకుండా ఐకమత్యంగా ఉండాలి అని ఒక మంచి ఆలోచనతో సుమారు 3600 నుంచి 4000 మంది విద్యార్థిని విద్యార్థులు చదువుకునే విధంగా young India integrated school concept మన ప్రభుత్వం తీసుకొచ్చింది. ఆనాడు హాస్టల్లో వసతులు సరిగ్గా లేవు, సరే బాగానే ఉంది, సరిగ్గా బువ్వ కూడా పెట్టలేని పరిస్థితి. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత డైట్ ఛార్జీలు 40% పెంచాం, ఆడపిల్లలకి కాస్మెటిక్ ఛార్జీలు 200% పెంచాం. ఇలా నైపుణ్యమన్న పిల్లలని వారికి ఉన్న స్కిల్ను బట్టి వారిని తీర్చిదిద్దే బాధ్యత ఈ ప్రభుత్వం ఈనాడు తీసుకుంటుంది.
కాంగ్రెస్.